గురుగారు, మరి ఈ వారం గ్రహ సంచారం ఎలా ఉంది?
ఈ వారం గ్రహగమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మిథున లగ్నం, మిథున లగ్నంలో సూర్యుడు, గురువు, బుధుడు, సింహంలో కుజకేతువులు, మకరంలో చంద్రుడు, రాహువు కుంభంలో, మీనంలో శని, శుక్రుడు ఏకాదశంలో. అధిక గ్రహాలు కాలసర్పంలో ఉన్నాయి. జ్యేష్ఠ బహుళ చవితి నుండి జ్యేష్ఠ బహుళ ఏకాదశి వరకు ఈ వార ఫలాలు కొనసాగుతాయి. 15వ తారీఖు ఆదివారము రవి మిథున సంక్రమణము. 17వ తారీఖు గురువారము ఉదయం 7:35కు కుజుడు మఖా నక్షత్రం దగ్గర ఉంటారు. దీన్ని రెగ్యులస్ అని పిలుస్తాము. అంతరిక్షంలో ఈ నక్షత్ర సమీపంలో కుజుడిని దర్శించవచ్చు. 17వ తారీఖు మంగళవారము ఉదయం 7:35కు కుజుడు మఖా నక్షత్రం దగ్గర ఉంటారు. ఆకాశంలో ప్రత్యక్షంగా ఆ రోజు రాత్రికి దర్శించవచ్చు. 18వ తారీఖు బుధవారము చంద్రరాహుల యొక్క సమాగమం మధ్యాహ్నం 15:11, అంటే 3:11. 19వ తారీఖు గురువారము బహుళ అష్టమి. ఈ అష్టమి ఘడియలను కూడా ప్రత్యక్షంగా మనం ఆకాశంలో దర్శించవచ్చు. 19వ తారీఖు గురువారము 9:17 చంద్రుడు శని దగ్గర ఉంటారు. 21 శనివారము 8:12 సమ్మర్ సోలిస్టిస్ అనగా జూన్ 21 ఉత్తరార్ధగోళంలో పొడవైన రోజు, అంటే పగటి కాలం ఎక్కువగా ఉంటుంది. దీన్నే ఉత్తరాయణ అంతకాలము. ఇది విషువత్ చక్రరీత్యా ఏర్పడుతున్నటువంటి స్థితి. 21వ తారీఖు నాడు కర్కాటక రేఖ పైన 23 డిగ్రీల నర ఉత్తరాక్షాంశ పైన సూర్యుడు ప్రకాశిస్తాడు. సొలిస్టిస్ సమయంలో ఆర్కిటిక్ సర్కిల్ వద్ద సూర్యుడు ఎప్పుడు అస్తమించడు. అనగా 21 యోగిని ఏకాదశి. ఇవి అంతరిక్షంలో మనకి పంచాంగరీత్యా కనపడే ముఖ్యాంశాలు.